ఫ్రెండ్స్, కాశ్మీర్ ఉత్సవ మేళా రెండు వేల ఇరవై ఐదు అతి త్వరలో ప్రారంభమవుతుంది. మీరు మీ వ్యాపార సంస్థలకు అయితేనేమి, ఏదైనా మీ షాపుల ప్రకటనలకైతేనేమి ఇక్కడ సంప్రదించి ఇక్కడ యాడ్ వేసుకోవచ్చు. చాలా బాగుంది ఇక్కడ ప్లేసు. ఈ కాశ్మీర్ ఉత్సవ మేళ చాలా బాగా జరుగుతుంది కాబట్టి నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్, మీరు ఎవరైనా కానీ ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు ఏదైనా యాడ్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి, వారు మీకు రిసీవ్ చేసుకుంటారు ఈ ఎగ్జిబిషన్ వాళ్ళు. ఎవరైనా కానీ డెంటల్ డాక్టర్స్ అయితేనేమి, ఏదైనా షాపుల వాళ్ళు అయితేనేమి, ఏదైనా ఫర్నిచర్ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా సరే ఇక్కడ బాగా అభివృద్ధి జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ చాలా బాగా జరుగుతుంది. ఒక అరవై రోజులు మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. అనంతపూర్లో చాలా ఫర్నిచర్ షాప్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, డెంటల్ హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా కానీ ఉంటే ఈ మినీ కాశ్మీర్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఫోన్లకైతేనేమి, ఇక్కడ లోపలైతేనేమి, బయట అయితేనేమి, చుట్టూ చాలా ఖాళీగా ఉంది. మీరు ఏదైనా బిజినెస్కు యాడ్ ఇచ్చుకోవాలంటే వచ్చి ఇక్కడ వాళ్ళని సంప్రదించి యాడ్ వేసుకోవచ్చు. ఇక ఎందుకు ఆలస్యం, వచ్చి ఏదో ఒకటి చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. మీ షాపుల గురించి, మీ బిజినెస్ల గురించి ఇక్కడ ప్రమోషన్ చేయాలి అనుకుంటే చాలా బాగుంటుంది. అతి త్వరలో మినీ కాశ్మీర్ అనంతపూర్లో ప్రారంభమవుతుంది. మీకోసమే ఈ వీడియో. ఎప్పుడెప్పుడు ఎదురవుతూ ఓపెన్ అవుతుందా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ప్లీజ్ మీరు ఏదైనా షాపుల గురించి, ఏదైనా ప్రమోషన్లు, ఏదైనా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలంటే రండి ఫ్రెండ్స్, ఇచ్చుకోండి.